చినుకు వానకే చిత్తడిగా మారిన పాఠశాల, భయంతో బిక్కుబిక్కుమంటూ పాఠశాలకు వస్తున్న విద్యార్థులు, ఆందోళనలో తల్లిదండ్రులు. ఇది ప్రాథమిక పాఠశాల నాగులపల్లి దుస్థితి. గత సంవత్సరం ఇరవై రెండు మంది విద్యార్థులు ఉన్న పాఠశాలలో కొత్తగా వచ్చిన ఉపాధ్యాయులు దాతల సహాయంతో విద్యార్థులకు కావలసిన అన్ని వసతులు కల్పించారు. మండలంలో కూడా నాగులపల్లి పాఠశాలకు ప్రత్యేక గుర్తింపు తెచ్చారు. బదిలీపైన వెళ్లిన కలెక్టర్ చేతుల మీదుగా పాఠశాల కరపత్రాలు విడుదల చేసి ఔరా అనిపించుకున్నారు. ఉపాధ్యాయుల ఉత్సాహం, తల్లిదండ్రుల, గ్రామస్తుల సహకారంతో ఇరవై రెండు మంది విద్యార్థులు ఉన్న పాఠశాల సంఖ్య నలభై ఏడుకు పెంచారు. కానీ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఒకటే భయం, ఎక్కడా పాఠశాల కూలిపోతుందని. వర్షం పడితే చాలు విద్యార్థులను తల్లిదండ్రులు పాఠశాలకు పంపడం లేదు. ఇటీవల బదిలీపై వచ్చిన ఉపాధ్యాయులు ఎంతో మంది ప్రైవేట్ పాఠశాలకు చెందిన విద్యార్థులను పాఠశాలలో చేర్పించి సంఖ్యను పెంచినప్పటికీ శిథిలావస్థలో ఉన్న భవనాల కారణంగా వర్షం పడితే చాలు విద్యార్థులను పంపడానికి తల్లిదండ్రులు వెనుకంజ వేస్తున్నారు. దీంతో వర్షం పడ్డ రోజు ఉపాధ్యాయులు బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీయాల్సిన వస్తుంది. వర్షాకాలము ఉన్న రోజులు విద్యా బోధనకు ఆటంకం కలుగుతుందని ఉపాధ్యాయులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.